నడి రోడ్డు మీద ఒక కుర్రవాడిని హత్య చేయడం జరిగింది. అది పార్టీ కోణంగా అనుకుంటున్నారా లేదా ఎలా జరిగింది అనుకుంటున్నారు? వారికి ఎలాంటి శిక్షలు పడతాయి? ఇప్పుడు వచ్చిన కొత్త చట్టాల్లో ఎలాంటి శిక్షలు పడే అవకాశాలు ఉన్నాయంటారు?
చూడండి, ఎవరు ఎందుకు చేసినప్పటికీ జరిగినటువంటి సంఘటన ఏదైతుందో అది హేయమైన చర్యగానే చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మనం మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై నాలుగు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఇంకా కూడా మనం ఆటవికంగా ఈ యొక్క నడి రోడ్డు మీద హత్యలు చేసుకోవడం, తర్వాత వారిని అవి వీడియోల రూపంలో చిత్రీకరించడం, చిత్రీకరించి ఈ యొక్క ఇంటర్నెట్ ద్వారా వాటి ద్వారా వీటి ద్వారా మన యొక్క ప్రపంచం మొత్తానికి కూడా ఆ యొక్క వీడియోని వాటన్నింటినీ కూడా చూడటం ద్వారా ఏంటంటే ఆ రోజు ఆ క్షణాన్ని అతను ఏదో సాధించాను అని చెప్పేసి అతను అనుకోవచ్చు, కానీ కానీ అతను నమ్ముకున్న కుటుంబ సభ్యులు మాత్రం జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. ఎందుకంటే ఎన్నో నిద్రలేనిటువంటి రాత్రులను గడిపే అవ అవసరం ఆవశ్యకత అయితే ఎంతో ఉంది అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఎందుకంటే క్షణికావేశంలో చేశాడా, ఉద్దేశపూర్వకంగా చేశాడా, ఏ విధంగా చేసినప్పటికీ కూడా అతను చేసినటువంటి నేరం ఏదైతే ఉంటుందో నేరం రుజువు కాక తప్పదు. అతను చేసినటువంటి హత్య ఏదైతే ఉంటుందో ఆ హత్యని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ యొక్క ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఫోన్ల ద్వారా వీడియోలు తీయడం జరిగింది. ఆ వీడియోలు ఈరోజు ఆ తర్వాత మరికొద్ది క్షణాల్లోనే, సంఘటన జరిగినటువంటి క్షణాల్లోనే వాటన్నిటిని కూడా యూట్యూబ్ ఛానల్లోనూ తర్వాత వచ్చేటప్పటికి ప్రసార సాధనాలన్నింటిలో కూడా టెలికాస్ట్ చేయడం కూడా జరిగింది. సో అతను ఇంకా ఆ యొక్క కేసు నుంచి తప్పించుకోవడానికైతే అవకాశం లేనే లేదు. నూటికి నూరు శాతం అతను చేసినటువంటి నేరం ఏదైతుందో నేరం రుజువు కాబడుతుంది. అతను ఎందుకు చేశాడు, ఒకవేళ రాజకీయ కక్షతో చేసినట్టయితే ఆ క్షణానికి అతనికి ఏమైనా కానీ ఒకవేళ మెప్పు పొందుదాము, నాయకుల దగ్గర నుంచి మెప్పు పొందుదాము అనేటువంటి ఉద్దేశంతో చేసినప్పటికీ కూడా, కానీ రాబోయే రోజుల్లో ఆ యొక్క నాయకులు అతనికి ఏ విధంగా సహకరిస్తారు, తర్వాత ఆ యొక్క కుటుంబం ఏమైపోతుంది. ఈరోజు అతను హత్య చేశాడు, తీసుకెళ్లి జైల్లో పెట్టారు, ఒక మూడు నెలల తర్వాత అతనికి బెయిల్ మీద గ్రాంట్ చేస్తారు, బెయిల్ మీద బయటకు వస్తాడు. కానీ అతను ఆ యొక్క కేసులో విచారణ అనేది ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే తప్పకుండా ఉంటుంది. ఆ విచారణలో ప్రత్యక్ష సాక్షుల ప్రకారమే కానివ్వండి, తర్వాత వీడియోల ద్వారా కానివ్వండి, అతనికి ఖచ్చితంగా శిక్ష పడి తీరుతుంది. ఆ శిక్ష పడ్డప్పుడు ఆ క్షణాన ఏదైతే ఈరోజు అతను చేసినటువంటి తప్పు ఏదైతుందో ఆ తప్పు గురించి అతనికి ఈ రోజుకి అర్థం కాకపోయినా రేపటి రోజు విచారణ పూర్తయిన తర్వాత తప్పకుండా దీనికి అతను మూల్యం చెల్లించుకో తప్పదని మాత్రం చెప్తూ ఉన్నాను.